ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశృణ్వన్నోతిభిస్సేదసాదనం ప్రణో దేవీ సరస్వతే వాజైః బిర్వాజనేపతి ధీనామమిత్రయవతు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాసుకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. ప్రేక్షక వీక్షకులందరికీ ఈ యొక్క ప్రాతకాలం శనివారం బ్రహ్మవాక్కు కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. 21/6/2025 శనివారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం 5:31 మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం 6:36 మొదలవుతుంది. ఈరోజు తిథి జ్యేష్ఠమాసం బహుళపక్ష ఏకాదశి రాత్రి 1:39 వరకు, తదుపరి ద్వాదశి తిథి. ఈరోజు నక్షత్రం అశ్విని నక్షత్రం సాయంకాలం 5:35 వరకు, తదుపరి భరణి నక్షత్రం. ఈరోజు యోగం అతిగండ యోగం సాయంకాలం 5:25 వరకు, తదుపరి సుకర్మ యోగం. ఈరోజు కరణం భద్రకరణం ఉదయం 5:44 వరకు, తదుపరి కౌలవకరణం. ఈరోజు శుభ సమయాలు ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు, తిరిగి సాయంకాలం 5:42 నుండి 6:30 వరకు. ఈరోజు రాహుకాలం ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు. ఈరోజు యమగండ కాలం మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 6 గంటల నుండి 7:36 వరకు. ఈరోజు వర్జ్యం మధ్యాహ్నం 1:51 నుండి 3:21 వరకు. పునః వర్జ్యం తెల్లవారుజామున 2:31 నుండి 4:01 వరకు. ఈరోజు అమృత గడియలు ఉదయం 10:52 నుండి 12:21 వరకు.
పంచాంగ వివరాల గురించి మనం తెలుసుకున్నాం. తదుపరి రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనం. మేషరాశిలో శుక్రుడు, చంద్రుడు, మిథున రాశిలో రవి, బుధ, గురుగ్రహాలు, సింహరాశిలో కుజకేతువులు, కుంభరాశిలో రాహువు, మీనరాశిలో శని. ఇక్కడ మేషరాశిలో శుక్రచంద్రుల యతి జరిగింది. చాలా విశేషంగా ఉంటుంది ఈరోజు బ్రహ్మవాక్కు కార్యక్రమం. శ్రద్ధాభక్తులతో చక్కగా వినండి. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. చాలా చాలా ఉత్కృష్టమైనటువంటి ఏకాదశి శనివారం, అందులోని అశ్విని నక్షత్రంలో చంద్రుడు ఉన్నటువంటి రోజు. చాలా చాలా విశేషించి విష్ణుమూర్తి ఆరాధనకి చాలా చాలా పవిత్రమైనటువంటి రోజు. అసలు మనిషి జీవితంలో విష్ణుమూర్తి యొక్క ఆరాధనని చేయడం వల్ల వచ్చే ప్రయోజనాన్ని ఈ విశేషంలో మీ అందరికీ తెలియపరుస్తాను. మనకున్నటువంటి నవగ్రహాలలో మనకి ఆ యొక్క ఈశాన్య దిగ్భాగంలో ఉండే బుధగ్రహం యొక్క అనుగ్రహం కోసం, బుద్ధి కుశలత కోసం, కర్మ పరిపక్వత కోసం ఉపయోగపడేటువంటి ఆ యొక్క బుధగ్రహానికి అధిపతి విష్ణుమూర్తి. సహస్రశీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్ సభోభిం విశ్వతో వృత్వా అద్యదిష్ట దశాంగులం అనేటువంటి ఈ యొక్క పురుష సూక్తం పారాయణలోనే ఉంటుంది. ఎందుకంటే మనిషి జీవితంలో మనం ఏదైనా సరే సాధించామంటే అది మన గొప్పతనం కాదు, ఆ యొక్క విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం. మనిషి ఎంత ఎత్తు ఎదిగినా కూడా ఆ యొక్క స్వామి విష్ణుమూర్తి యొక్క స్థితికారకుడైనటువంటి ఆ యొక్క స్వామి దృష్టి మన మీద ఉన్నది. ఎందుకంటే బుద్ధి కర్మానుసారణి అని అన్నది గీతా సారాంశం. మన బుద్ధి సక్రమంగా ఉంటే యజ్ఞాలు, యాగాలు, పాఠశాలలు, దేవాలయాలు ఇత్యాది క్రతువుల్లో మనం వెళ్ళి మనిషి జన్మ సార్థకతని పొందేటువంటి యోగం బుధగ్రహం వల్ల వస్తుంది. ఆ బుధగ్రహం యొక్క అనుగ్రహానికి మనం ఎప్పుడూ కూడా పాటుపడుతూ ఉండాలి. అందుకే ఆ యొక్క బుధుడికి మనకున్నటువంటి నవధాన్యాల్లో సరైనటువంటి ధాన్యం ఏమిటంటే పెసలు. పెసల్ని చూడండి, ఒక్క 2 రోజులు నానబెట్టిన పెసలను మూట కట్టి ఒక్కసారి విప్పి చూస్తే మొలకలు వస్తాయి. ఆ మొలకలు దేనికి ప్రసిద్ధి అంటే పెసలు, మొలకెత్తిన పెసలు ఆవుకు పెట్టినా, మొలకెత్తిన పెసల్ని అమ్మవారి దగ్గర నైవేద్యంగా పెట్టినా, మొలకెత్తిన పెసల్ని దానం చేసినా కూడా ఆ యొక్క మొలకెత్తిన పెసలు మనిషి వృద్ధికి అభివృద్ధికి సంకేతం. అంటే విష్ణుమూర్తి ఆరాధనని చేసే వాళ్ళకి ఖచ్చితమైన అభివృద్ధి ప్రత్యక్షంగా అతి త్వరితంగా కనబడుతుంది. అందువల్ల ఏకాదశి నియమాన్ని పాటిస్తూ విష్ణుమూర్తి ఆరాధన చేస్తూ మరి ఆ విష్ణుమూర్తికి సంబంధించిన స్తోత్ర పారాయణ చేస్తూ ఆ యొక్క కలియుగానికి అధిదేవత అయినటువంటి వెంకటేశ్వర స్వామి ఆరాధన ఈరోజు ఎక్కువగా చేసుకోవడం వల్ల మనిషి జీవితంలో పడేటువంటి ప్రతి కష్టానికి పులుస్టాప్ పడ్డమే కాకుండా మనిషి అభివృద్ధికి దోహదపడే ప్రతి అంశం వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో ఆ యొక్క వ్యక్తి భక్తుడు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా ప్రత్యక్షంగా చెవి చూస్తారు. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు చాలా పవిత్రమైనటువంటి రోజు. వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయండి, స్వామివారికి తులసిమాలను సమర్పించండి, స్వామివారి స్తోత్రపారాయణ చేయండి. ఆ యొక్క వెంకటేశ్వర స్వామి వారి యొక్క గోవిందనామస్మరణ ఎంత అధికంగా చదివితే ఈరోజు మన యొక్క జీవితంలో అంత అభివృద్ధి పొందుతాం, అంత విశేషమైనటువంటి రోజు. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా విష్ణునామ సంకీర్తన చేయడం వల్ల శుభం చేకూరుతుంది. ఈ విధంగా నేటి విశేషాన్ని మనం చక్కగా తెలుసుకున్నాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం ద్వాదశ రాసుల్లో నేటి గోచార ఫలితాల వివరాలు, శుభ ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృత్తిక 1వ పాదంలో ఉన్న మేషరాశి జాతకులందరికీ కూడా చాలా చాలా నిర్దిష్టవంతమైనటువంటి విధి విధానం. ఇక్కడ శుక్రుడు చంద్రుడు కలిసి ఉండడం వల్ల ఈ యొక్క మేషరాశి వారికి ఆనందానికి ఈరోజు కొదవలేదు. చాలా మంచి ఆనందంగా మనసు విప్పి మాట్లాడేటువంటి ఆనందంగా ఉండేటువంటి రోజు. కానీ ఏలినాటి శని ప్రభావ తీవ్రత ఉన్నది కావున మీరు ఈరోజు చక్కగా గోసేవ చేయండి. ఈ యొక్క గోసేవ చేస్తూ గోవుకి ప్రదక్షిణ చేస్తూ తెలకపిండిని గోవుకి నైవేద్యం పెట్టండి. దీనివల్ల ఏం జరుగుతుందయ్యా అంటే ఏలినాటి శనిలో గోప్రదక్షిణ చేయడం వల్ల శని యొక్క వ్యయ స్థానంలో ఉన్న ఆ స్థాన స్థితి తగ్గుముఖం బట్టి భవిష్యత్తు ప్రణాళికలకి చాలా మంచి అడుగులు వేయడానికి ఆ యొక్క వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడం వల్ల, ఆ యొక్క గోప్రదక్షిణ చేయడం వల్ల శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి.
కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో ఉన్న ఈ యొక్క వృషభ రాశి జాతకులందరికీ కూడా ప్రత్యేకించి ఈ వృషభ రాశి వారికి కొన్ని కొన్ని రకాలైనటువంటి ఆర్థిక సమస్యలు బయటపడేటువంటి సందర్భాలు అధికంగా ఉన్నాయి. ప్రతి పనిలోని కూడా ఈ యొక్క వృషభ రాశి వారికి శుభం చేకూరే విధంగా ఉంటుంది. కానీ ఇక్కడ ప్రధానమైనటువంటి గ్రహాలు ఏం చేస్తున్నాయంటే కొన్ని ఈ యొక్క వృషభ రాశి వారికి శుభం చేకూరుస్తుంటే కొన్ని మాత్రం చాలా పరీక్ష కఠినంగా పెడుతున్నాయి. ఈ కఠినమైన పరీక్ష నుండి బయటపడాలి అంటే మీకు మనస్సు ప్రశాంతంగా ఉండడం కోసం కఠినమైనటువంటి ఆ యొక్క పరిస్థితిని ఎదుర్కొనేటువంటి శక్తి రావడం కోసం వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయండి. తులసిమాలను స్వామికి సమర్పించండి. తులసి దళాలతో అర్చన చేయండి. స్వామివారి యొక్క గోవిందనామస్మరణ చదవండి. అంతా శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాల్లో ఉన్న మిథున రాశి జాతకులకి జన్మ బుధదోషం తొలగిపోయేటువంటి మంచి ఉత్కృష్టమైన యోగం లభిస్తోంది. ఈ ఒక్కరోజు, రేపు ఈ 2 రోజులు మీ రాశిలో మీ రాశ్యాధిపతి బుధుడు ఉంటాడు. తర్వాత కర్కాటక రాశికి వెళ్ళిపోతారు. అందువల్ల విష్ణుమూర్తి ఆరాధన ఎక్కువగా చేయండి. విష్ణు సహస్రనామ స్తోత్రపారాయణ చేయండి. వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయండి. ప్రతి పనిలోని కూడా ఒక్కసారి గోవిందుణ్ణి తలుచుకోండి. పనులన్నీ సజావుగా సాగుతాయి. ముఖ్యంగా ఈ యొక్క మిథున రాశి వారికి ఈరోజు ఏ పని చేపట్టినా కూడా చాలా అద్భుతంగా కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదాలు ఉన్నటువంటి ఈ యొక్క కర్కాటక రాశి జాతకులకి పరీక్షాకాలం అధికంగా ఉంది. నవగ్రహాల యొక్క ప్రదక్షిణ, వెంకటేశ్వర స్వామి ఆరాధన ఖచ్చితంగా ఈరోజు చేసి తీరండి. దీనివల్ల సమతుల్యత అనేది జరిగి కర్కాటక రాశి వారికి చేతికి వచ్చేది నోటికి అందనటువంటి పరిస్థితులు ఉంటాయి రానున్న కాలంలో. కొన్ని సందర్భాల్లో కర్కాటక రాశి వారికి కొంచెం గడ్డు కాలం ఉంది. దీన్ని అధిగమించడం కోసం వెంకటేశ్వర స్వామి ఆరాధన, నవగ్రహాల ప్రదక్షిణ చేస్తూ గోవుకి తెలకపిండిని బెల్లాన్ని కలిపినటువంటి మిశ్రమాన్ని మీరు నైవేద్యంగా ఆవుకి తినిపించండి. ఖచ్చితంగా కర్కాటక రాశి వారికి కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి.
మఖా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం 1వ పాదం ఉన్నటువంటి ఈ యొక్క సింహరాశి వారికి ఇక్కడ అష్టమ స్థానంలో శని యొక్క తీవ్రత ఉన్నది. అంటే మీరు శనికి తిలతైలాభిషేకం చేయించుకుని అలాగే చక్కగా నల్ల నువ్వులు నల్లని వస్త్రాన్ని బ్రాహ్మణ పండితుడికి దక్షిణతో సహా దానం ఇవ్వడం, నవగ్రహాల చుట్టూ 27 ప్రదక్షిణలు చేసిన తర్వాత శనివారం ప్రదోషకాలంలో అంటే సాయంకాలంలో వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన కూడా చేయాలి. దీనివల్ల ఏం జరుగుతుంది అంటే శనిగ్రహం ఈ యొక్క సింహరాశి వారికి ఇచ్చే ప్రతికూలమైనటువంటి అనారోగ్య సమస్యలు ఇవ్వకుండా, ప్రతి పనిలోని ఆర్థిక సమస్యలు లేకుండా ఆ యొక్క వెంకటేశ్వర స్వామి యొక్క శక్తితో మీరు దూసుకుపోతారు. ఖర్చులు అధికంగా ఉండేటువంటి రోజులు వస్తున్నాయి. సింహరాశి వారు గమనించుకోవాలి. బుధుడు ఈ 21, 22 వరకు ఏకాదశంలో ఉంటారు. తర్వాత ద్వాదశానికి వస్తున్నారు. అంటే ఖర్చులు అధికంగా ఉంటాయి. ద్వాదశ బుధుడు మంచివాడు కాదు, ఖర్చులు విపరీతంగా ఉంటాయి. దానికి సన్నద్ధమయ్యి ప్రతి పనిలోనే కూడా తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా ఉండండి. అన్నింట శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో ఉన్న కన్యారాశి వారికి చాలా చాలా అద్భుతమైనటువంటి కాలం మొదలైంది ఈ రోజు నుండి. ఈ ఏకాదశి నాడు నిజంగా కన్యారాశి వారికి ఇది ఒక రకమైనటువంటి శుభవార్తనే చెప్పాలి. ఎందుకంటే మీ రాశ్యాధిపతి మరి 2 రోజుల్లో ఏకాదశ స్థానానికి వస్తున్నారు. దాని ఫలితం ఈ రోజు నుండే దానికి సంబంధించినటువంటి పనులన్నీ కూడా ముందుకు నడవడం ఆనందాన్ని ఇస్తుంది. ముఖ్యంగా కన్యారాశి వారికి ప్రధానమైనటువంటి అంశం ఏమిటయ్యా అంటే సప్తమ స్థానంలో ఉన్న శని తీవ్రతని మీరు తట్టుకోగలగాలి. భార్యాభర్తల మధ్య పొరపాట్లు వచ్చినా అపార్థాలు వచ్చినా సర్దుకునేటువంటి పరిస్థితి ఎక్కువగా ఉంటుంది. అలాగని ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు అయితే ఉండకపోవచ్చు, కానీ కొన్ని కొన్ని సమస్యలు చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అందువల్ల నవగ్రహాల ప్రదక్షిణ ఖచ్చితంగా 27 ప్రదక్షిణలు చేస్తూ అలాగే వెంకటేశ్వర స్వామి ఆరాధన కూడా చేయడం వల్ల ఖచ్చితమైనటువంటి శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి.
చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాల్లో ఉన్న తులారాశి జాతకులకి నిర్దిష్టవంతమైనటువంటి శుభయోగ పరంపర ఈ యొక్క తులారాశి వారికి అధికంగా ఉంది. ముఖ్యంగా చదువుకునేటువంటి చిన్నపిల్లలు, విద్యార్థిని విద్యార్థులకి చదువు బాగా వస్తుంది. చదువు మీద ఆసక్తి పెరుగుతుంది. ఎందుకంటే గురుబలం ఉన్నప్పుడు ఏ రాశి వారైనా చిన్నపిల్లలు ఉంటే ఆ రాశిలో ఉన్నటువంటి పిల్లలందరికీ చదువు మీద అధికమైనటువంటి ఆసక్తి పెరుగుతుంది. ముఖ్యంగా తులారాశి స్త్రీలు కానీ పురుషులు కానీ పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వెంకటేశ్వర స్వామి ఆరాధన చేసుకోండి. దాని ప్రభావం అనేది మీకు శుభవార్త రూపంలో ఖచ్చితంగా వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదాల్లో ఉన్న వృశ్చిక రాశి వారికి ఇక్కడ అష్టమ స్థానంలో ఉన్నటువంటి ఈ యొక్క గ్రహాల తీవ్రత, అలాగే దశమ కేంద్రంలో ఉన్న కుజకేతువులు, చతుర్థ స్థానంలో ఉన్నటువంటి రాహుగ్రహం, పంచమ స్థానంలో ఉన్న శనిగ్రహం, ఆరో ఇంట్లో ఉన్న శుక్రచంద్రులు వెరసి ఇక్కడ వృశ్చిక రాశి వారిని పనుల్లో తనమునకలై పని మీద పని, పని మీద పని వచ్చే విధంగా ఉంటుంది. కొద్దిగా హడావిడిగా ఉండేటువంటి స్థితి ఏర్పడుతుంది. పోనీ దానివల్ల ధనలాభం ఏదైనా ఉంది అంటే ధనలాభం ఉండదు, కానీ పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. మీ మీద కొత్త కొత్త బాధ్యతలు వస్తాయి. మీ యొక్క పిల్లల విషయంలో మీరు తీసుకునేటువంటి జాగ్రత్తలు అధికమవుతాయి. ప్రతి ఒక్కరికి కూడా వృశ్చిక రాశి వారికి నవగ్రహాల ప్రదక్షిణ చెప్పుకోదగ్గ సూచన, వెంకటేశ్వర స్వామి ఆరాధన శ్రేయోదాయకమైన సూచన. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనస్సు రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో ఉన్న ధనుస్సు రాశి వారికి ఈ శనివారం ఏకాదశి అశ్విని నక్షత్రంతో కూడినటువంటి ఇటువంటి రోజుని ప్రతి పనిలోని కూడా శుభప్రదమైనటువంటి ఆనందాది యోగ్యంగా ఉండేటువంటి రోజు. పనులన్నీ కూడా సజావుగా సాగుతాయి, ప్రయాణాలు కలిసి వస్తాయి, ఆరోగ్యం కుదుటపడుతుంది. ఇక్కడ అర్ధాష్టమ శని తీవ్రత ఉన్నది. ఈ అర్ధాష్టమ శని తీవ్రత ఏం చేస్తుందంటే బయట పనిని అధికంగా పెడుతుంది, ఇంట్లో పనిని తగ్గించి పెడుతుంది. ప్రతి విషయంలో కూడా కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాల కోసం మీరు ప్రయత్నం చేస్తున్న ప్రతి విషయంలో కూడా వారి సహాయ సహకారాలతో కుటుంబ స్థానంలో శని ఉన్నది కావున వెంకటేశ్వర స్వామి ఆరాధన, శనికి తిలతైలాభిషేకం ఖచ్చితంగా చేసుకుంటూ నల్ల నువ్వుల్ని దక్షిణతో సహా దానం ఇవ్వడం వల్ల జీవిత చరమాంకంలో మీరు పొందబోయే అనుభూతి ఇక్కడి నుండి మొదలవుతుంది. ఎందుకంటే ఇక్కడ ధనుస్సు రాశి వారికి గురుదృష్టి ఉండడం వల్ల అద్భుతమైన శుభయోగం ఉన్నది. కానీ మిగిలిన గ్రహాలు కొద్ది కొద్దిగా ఒత్తిడి తెస్తూ ఉంటాయి. అందువల్ల ఆ ఒత్తిడిని జయించడం కోసం వెంకటేశ్వర స్వామిని కూడా ఆరాధన చేయాలి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాల్లో ఉన్న ఈ యొక్క మకర రాశి జాతకులకి మంచి జరగబోతోంది. ఇది మాత్రమే గుర్తుపెట్టుకోండి, మంచి జరగబోతోంది. ఈ మంచి జరగడం కోసం మీకు శక్తి కావాలి. ఆ శక్తి నవగ్రహ దేవతలు. అందువల్ల ప్రాతకాలంలో చక్కగా మీరు నవగ్రహాల యొక్క ఆలయానికి వెళ్ళి శివాలయంలో నవగ్రహాల ఆలయం చుట్టూ చక్కగా 27 ప్రదక్షిణలు చేయండి. 27 ప్రదక్షిణలు చేసి ప్రతి గ్రహం అంటే రవి రగాయతు కేతు వరకు ఉన్నటువంటి నవగ్రహాల యొక్క ధ్యాన శ్లోకాలు చదువుతూ ప్రదక్షిణలు చేసి ప్రదోషకాలం అంటే సాయంకాలం పూట చక్కగా వెంకటేశ్వర స్వామి ఆరాధన చేసి శనివార నియమాన్ని కనుక పాటించగలిగితే అధిక ధన సంపద, అధికమైనటువంటి ఆనందానికి లోనవుతారు. అంత శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్టా నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో ఉన్న కుంభరాశి జాతకులకి రాహు యొక్క ప్రభావం మొదలైంది. కుంభరాశి వారికి మొండితనం, పట్టుదల, కార్యదక్షత, కార్యదీక్ష, దానితో పాటు బంధనం, ఇవన్నీ కూడా కుంభరాశి వారి మీద ఉండేటువంటి అంశాలు. జాగ్రత్తగా ప్రతి విషయంలో కూడా మీరు ఆలోచించి ఆచితూచి మాట్లాడడం, ప్రతి విషయంలో కూడా నిర్ణయం తీసుకునేటప్పుడు 4 సార్లు ఆలోచించండి, తప్పేమీ లేదు. ఒక్క నిమిషం లేట్ అవుతుంది, ఒక గంట లేట్ అవుతుంది, ఒక రోజు లేట్ అవుతుంది, కానీ నిర్ణయం విషయంలో మాత్రం ఆలోచించి నిర్ణయం తీసుకోండి. దానివల్ల ఆ నిర్ణయ ప్రభావమే రాహు అంటే. మీరు తీసుకునే నిర్ణయం భవిష్యత్తుకు ఉపయోగపడాలి. దానికి మీ యొక్క గురువులు, ఇంటి పురోహితులు, అలాగే చేసేటువంటి మీ పెద్దలు అందరి సహాయ సహకారాలు అందాలి అంటే కుంభరాశి వారు వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడం చెప్పుకోదగ్గ సూచన. నవగ్రహాల యొక్క అనుసంధానం కోసం, శక్తి కోసం నవగ్రహాల ప్రదక్షిణ కూడా చేస్తే ఇంకా బాగుంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీనరాశి.
పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాల్లో ఉన్న మీనరాశి వారికి ఇక్కడ బుధుడు పంచమ స్థానంలోకి వెళ్ళే రోజు వచ్చేస్తోంది. అంటే మీనరాశి వారికి రాశిచక్రంలో శని విపరీతమైన ఇబ్బంది పెడుతోంది. అయినా సరే మిగిలిన గ్రహాలు మేము సహాయం చేస్తామంటే మేము సహాయం చేస్తామంటూ వారికి సహాయంగా ఉండేటువంటి జీవితాన్ని ఇవ్వబోతున్నారు. అందువల్ల మొట్టమొదటిసారి మీనరాశి వారు మీ పిల్లల అభివృద్ధిని చూడబోతున్నారు. ఆ యొక్క అభివృద్ధి వల్ల మీకు చాలా చాలా ఆనందం వేస్తుంది. పోగొట్టుకున్న ప్రతి నష్టం తిరిగి వస్తుంది. మీనరాశి వారు రాసి పెట్టుకోవచ్చు. శనిగ్రహ శాంత్యర్థం శనికి తిలతైలాభిషేకం చేయించుకోవడం, అలాగే నల్ల నువ్వులు నల్లని వస్త్రాన్ని దక్షిణతో సహా దానం ఇవ్వడం, తదుపరి వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడం, ఇది ఖచ్చితంగా ఈరోజు చేస్తే అన్నింట శుభయోగాలు లభిస్తాయి. ఈ విధంగా ద్వాదశ రాసులకి నేటి శుభ ఫలితాలు తెలుసుకున్నారు గోచార రీత్యా. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. ఓం బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం మరోగతః ఆజాఢ్యం వాక్పటత్వం చ హనుమత్స్మరణ్వాన్ భవేత్. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. ఓం శ్రీ ఆంజనేయాయ నమః. రామభద్రాయ నమః. మంగళవారం నాడు ఆంజనేయ స్వామి ఆరాధన చెయ్యాలి అని ప్రతిసారి కూడా మనం బ్రహ్మవాక్కు కార్యక్రమంలో చెప్పుకుంటున్నాం. మరి శనివారం నాడు కూడా ఆంజనేయ స్వామి ఆరాధన చెయ్యాలి. ఎందుకు అంటే మనకి నవగ్రహాలలో శనిగ్రహం యొక్క అనుకూల్యత, రాహుగ్రహం యొక్క అనుకూల్యత, కేతుగ్రహం యొక్క అనుకూల్యత ఎక్కువగా ఉండాలి. ఎలా చెప్తానో వినండి. ఒక వ్యక్తి చక్కగా ఉదయాన్నే లేచి స్నానం చేసి స్కూల్కి వెళ్ళి చక్కగా తనంతట తాను చదువుకుంటూ 10 మందిలోనే ఫస్ట్ క్లాస్ తెచ్చుకుంటూ ఒక 10th class first class, intermediate first class, degree first class వచ్చింది. కరెక్ట్గా ఈ వ్యక్తికి శని, రాహువు, కేతువు గోచార రీత్యా ఉండకూడనటువంటి స్థానాల్లోకి వచ్చాయి. ఆ వ్యక్తికి ఉద్యోగం రాదు. మరి అన్నింట్లోని డిసిప్లిన్గా ఉన్నాడు, అన్నింట్లోని చదువులో ఫస్ట్లో ఉన్నాడు, అన్నింట్లోని కూడా కార్యక్రమాల విధానంలో, పెద్దల మాట విధానంలో అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి కదండి, ఉద్యోగం ఎందుకు రాలేదు అంటే ఈ శని, రాహువు, కేతువు బంధిస్తాయి.
ఏ విధంగా అంటే నరఘోష రూపంలో బంధిస్తాయి. అందువల్ల ఉద్యోగం రాకపోవడం, అనారోగ్య సమస్య చేయడం ఆ వ్యక్తిని బాధిస్తాయి. శనివారం నాడు ఆంజనేయ స్వామి ఆరాధన, తమలపాకు పూజ కానీ, సింధూరార్చన కానీ, అభిషేకం కానీ ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన చేయడం వల్ల, హనుమాన్ చాలీసా చదవడం వల్ల అభిప్రేహి ప్రేహి శత్రూన్ అంటే ఒక బట్టని బండకేసి బాస్తే మురికి ఎలా అయితే వచ్చేస్తుందో, నీళ్లల్లో తడిపిన బట్టని బండకేసి బాస్తే మురికి ఎలా అయితే వచ్చేస్తుందో, పిండితే అందులో ఉన్న శేషం అంతా కూడా ఎలా కింద పడిపోతుందో, శనివారం నాడు ఆంజనేయ స్వామి ఆరాధన చేయడం వల్ల నరఘోష అలా కిందకి వచ్చేస్తూ ఉంటుంది. అందువల్ల శనివారం వెంకటేశ్వర స్వామి ఆరాధన, శనివారం నాడు గ్రహదేవతల ఆరాధన ఎంత ముఖ్యమో, శనివారం నాడు ఆంజనేయ స్వామి ఆరాధన చేసిన వాళ్ళకి నరఘోష లేకుండా సాఫీగా ఉండే జీవితాన్ని ప్రతి ఒక్కరు కోరుకుంటారు. కాబట్టి ఆ సాఫీగా సజావుగా ఉండే జీవితం లబ్ధి చేకూరుతుంది. ఇందుకే ప్రతి శనివారం ఆంజనేయ స్వామి ఆరాధన చేయాలి. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా భక్తి అనే మార్గంలో ప్రయాణం చేయండి. దీనివల్ల మనిషి తదనంతర కాలం ఆ పుణ్యాన్ని తన పిల్లలకి ఆశీర్వచనంగా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా వెంకటేశ్వర స్వామి ఆరాధన చేస్తారని మనసావాచ కోరుకుంటూ, రేపు ఆదివారం ద్వాదశి ఆదివారం భరణి నక్షత్రం, చాలా విశేషమైన రోజు. సవిత్రు సూర్యనారాయణ స్వామి యొక్క ఆరాధన చాలా విశేషించి మన బ్రహ్మవాక్ కార్యక్రమంలో ప్రాతకాలంలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు. ప్రతి ఒక్కరూ శుభప్రదంగా ఉండాలని మనసావాచ కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.